ప్రేక్షకులకు శుభోదయం. మరి ఈరోజు మరి కొన్ని స్ఫూర్తివంతమైన కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మరి బాగా తీసుకుంటే మరి చూడండి, అపజయాలను విజయాలుగా మార్చుకోవడానికి అవకాశాలు ఇచ్చేదే జీవితం. ఫెయిల్యూర్స్ నుంచి కూడా పాఠాలు, గుణపాఠాలు నేర్చుకొని ముందుకెళ్ళాలి. మన లక్ష్యం, మన గమ్యం నిరంతరం మనం మననం చేసుకోవాలి. మనం ఏం సాధించాలి అన్నది మనం నిరంతరం మన కళ్ళ ముందు కనబడాలి. అవే కలలుగా మనం ఏమైతే మన ఆలోచనలు, మన భావాలు ఉన్నాయో అవే మనకి కలలుగా వస్తాయి. మరి ఈ రోజుల్లో అందుకని అబ్దుల్ కలాం గారు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అన్నారు. మరి నేను కూడా జీవితము కళ అనే కవిత రాశాను. మరి చదివాను లేదో యూట్యూబ్లో ఉండే ఉంటుంది, ఇవి చూసుకుని మళ్ళీ చదువుతా కావాలంటే చూడండి. చూస్తూనే ఉండండి మంచి మంచి వీడియోలు. బాగా స్ఫూర్తి పొందుతున్నారు, బాగా ప్రేరణ పొంది, బాగా ఉత్సాహం వస్తుంది, బాగా బాగుంటున్నాయి వీడియోలు. మీరు ఇంకా చేయాలి చేయాలి అంటున్నారు. మరి పైడి రాజు అని ఆయన కూడా చాలా ఇన్స్పైరింగ్ అయ్యాను అంటున్నాడు. ఆయన వైజాగ్ నుంచి ఫోన్ చేశాడు, వైజాగ్ రమ్మంటున్నాడు ఆయన. వైజాగ్ మా ఊరు రావాలి మీరు అని. మరి టీ మాస్టర్గా ఆయన చేస్తున్నాడు, రోజుకి 800 సంపాదించుకుంటున్నాడు. మరి నన్ను టీ పని మా కొట్టు కట్టేసి వచ్చేస్తాను అంటున్నాడు ఆయన. వద్దొద్దు, ఇంకా టైం ఉందని నేను అతనికి చెప్తున్నాను. మరి వద్దుగానే చూస్తూ ఉండండి వీడియోలు, మీకే మంచి మంచి ఆలోచనలు అన్నీ కానీ మీ ముందుకు తీసుకొస్తున్న కొత్త కొత్త ఆలోచనలు మీకు. మరి అలాగే ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు సబ్జెక్టు మరి ఎన్నో స్ఫూర్తివంతమైన కథలు మనం చెప్పుకున్నాం. మరి పడిపోయి లేచి అన్ని వీడియోలు చాలా ఉత్సాహంగా, ఇన్స్పైరింగ్గా కొత్త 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 ఆలోచనలు, బిజినెస్. అలాగే మరి షుగరు చెప్పులు ఇవి చెప్పాను నేను. ఒక వ్యాపారం తీసుకుంటే షుగర్ మెడిసిన్ ఆర్థోపెడిక్ పేషెంట్లకి చెప్పులు MCR, MCP, micro cellular rexine. MCR అంటే మైక్రో సెల్యులర్ రెగ్జిన్, MCP అంటే మైక్రో సెల్యులర్ పాలిమర్. మరి ఈ చెప్పులు షుగర్ పేషెంట్ల చెప్పులు కూడా మరి హోల్సేల్గా మీరు సర్జికల్ షాపులు కట్టి ఇవ్వచ్చు డిస్కౌంట్లో. మరి డాక్టర్ల కమిషన్ ఇస్తా అంటే అవి వాళ్ళు రిఫర్ చేస్తారు. దాంట్లో 10% వాళ్ళ కమిషన్ ఇస్తామంటే వాళ్ళు డాక్టర్లే మీకు షాప్కి పంపిస్తారు. మరి ఈ డెలివరీ ఇచ్చుకోవచ్చు. మరి బాగానే మార్కెట్లో బాగానే సేల్ అవుతున్న బిజినెస్. మరి అలాగే ఈ ట్యూబ్లైట్ చౌకులు తయారీ కానీ, లేదా పేపర్ ప్లేట్లు, డిస్పోజల్ గ్లాసులు, బాదం పప్పు ఇవన్నీ హోల్సేల్గా, నూడిల్స్, పానీపూరి కూడా ఇంట్లో మిషన్ మీద చపాతీలు ఒత్తినట్టు అలాంటి ఒత్తి తయారు చేసి మరి హోల్సేల్గా కొట్లు వేసేవాళ్ళు ఉన్నారు. అలాగే నూడిల్స్ కూడా హోల్సేల్గా షాపులు వేసేవాళ్ళు ఉన్నారు. అలాగే గుడ్లు, అలాగే గొర్రెలు బర్రెలు పెంచి మరి హోల్సేల్గా కొట్లు వేసేవాళ్ళు ఉన్నారు. అలాగే మందులు హోల్సేల్గా మెడిసిన్స్ తీసుకొని హోల్సేల్గా సప్లై చేసేవాళ్ళు ఉన్నారు. డాక్టర్లకి, ఆర్ఎంపీ క్లినిక్లకి, మరి ఉంటాయి కదా హాస్పిటల్కి, వాటిని ఇంట్రడ్యూస్ చేసి హోల్సేల్గా డెలివరీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వాటి మీద కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఆయుర్వేదిక్ మందులు, మరి కొండపిండాకు, మరి అది కిడ్నీలో రాళ్ళను కరిగిస్తుంది కొండపిండాకు. కొండపిండాకు కూడా తీసుకొచ్చి మరి అమ్మేవాళ్ళు ఉన్నారు. అలాగే గుంటగలగర ఆకు తల తెల్లగా అయితే అది నల్లగా మారుస్తుంది. అవి కూడా కొంతమంది అవి ఆకులు సేకరించి అవి మరి రసాలు, ఈ ఆయుర్వేదిక్ పసర మందు తయారు చేసి అమ్మేవాళ్ళు ఉన్నారు. ఆయుర్వేదిక్ మెడిసిన్ అమ్ముతూ కూడా సంపాదించుకుంటున్నారు. ఇందులో మరి స్వయం ఉపాధి. మన చుట్టూ ఉన్న ఈ వృక్షాల్లోనే, వృక్ష సంపదలోనే మరి ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి, మీకు తెలియదు. మరి మన జుట్టు తెల్లబడిన జుట్టు నల్లబడాలన్నా, మన మీసాలు కానీ ఇంకేదన్నా కానీ మరి చెయ్యి నల్లగా రావాలంటే మరి అన్నీ ఆయుర్వేదంలోనే దొరుకుతున్నాయి ఇప్పుడు అన్నీ విడివిడిగా. గ్యాస్ ట్రబుల్కి కానీ మరి ఉదాహరణకు మీకు చెప్పాను, గుంట గలగరాకు తెల్ల జుట్టును మరి నల్లగా మారుస్తుంది. అలాగే కొండపిండాకు కిడ్నీలో రాళ్ళను కరిగిస్తుంది. ఇలాగా వైద్యం మీరు చూసుకుంటే అలాగే మైలు ఇది చాలా ఉన్నాయి. అలాగే మైలుతుత్తం కాపర్ సల్ఫేట్ అనే మందు తయారు చేసి ఒక అతను కోళ్ళ ఫారాలకి వాటికి సప్లై చేసి మరి కొడుకుని కెనడా పంపించాడు. చెప్పుకున్న స్ఫూర్తి కథల్లో. అలాగే పినాయిల్ కాంపౌండ్ అనేది దొరుకుతుంది, తెచ్చి కొన్ని లీటర్లు కావాలో వాళ్ళ ఆర్డర్ల మీద సప్లై చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని అడిగితే చెప్తారు ఎన్ని లీటర్లు కలపాలి ఈ కాంపౌండ్, ఎన్ని లీటర్లు పనికొచ్చిద్ది అంటే చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆ కాంపౌండ్ తెచ్చుకుని హోల్సేల్గా చాలా తక్కువ పడుతుంది. అయితే 20 లీటర్ల క్యాన్లు కెగ్గులు దొరుకుతాయి మీకు మార్కెట్లో హోల్సేల్గా. మరి హోల్సేల్ షాపులు ఎక్కడున్నా ఏంటో తెలుసుకుంటే మార్కెట్, హోల్సేల్ మార్కెట్ అక్కడ నుండి తీసుకొని సరుకులు డెలివరీ ఇచ్చి మరి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే మీరు చూడండి, అలా వాటర్ క్యాన్లు, వాటర్ ప్లాంట్ పెట్టాలంటే సెంటు 40 గజాలు 30 గజాలు సరిపోద్ది. 1,00,000 రూపాయలు వాటర్ ప్లాంట్ ఇదే అవుద్ది పర్మిషన్. మరి అది ప్లాంట్ తయారు చేసి వాటర్ క్యాన్లు ఇప్పుడు విడివిగా వెళ్తున్నాయి. వాటర్ క్యాన్లు కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు వచ్చింది సమ్మర్, ఎండాకాలం. అలాగే చెరుకు రసం పళ్ళు పెట్టుకోవచ్చు. సరే, ఈ నిమ్మరసం, సుగంధి వాటర్, సుగంధి కటోరా ఇవన్నీ మీరు చేసుకోవచ్చు. బాదం పాలని తయారు చేసి అమ్మి లక్షలు ఈ సమ్మర్ సీజన్లో లక్షలు ఆర్జించే వాళ్ళు ఉన్నారు. అలాగే కొబ్బరికాయలని గుడి దగ్గర కూర్చొని కొబ్బరికాయలు, పువ్వులు, నిమ్మకాయలు అమ్ముకుని సంపాదించే వాళ్ళు ఉన్నారు. లక్షలు ఆర్జించే వాళ్ళు ఉన్నారు. పువ్వులు పూర్తి డిమాండ్గా ఉంటుంది. ఈ సమ్మర్లో అందరూ గుళ్ళు గోపురాలు సందర్శిస్తారు పిల్లల్ని ఎగ్జామ్స్ అయిపోగానే. మరి అది మీరు ఆలోచించండి. గవర్నమెంట్ హాస్పిటల్ కాడ, ప్రైవేట్ హాస్పిటల్ కాడ జ్యూసులు తయారు చేసి జ్యూస్ బళ్ళు పెట్టుకొని అమ్మేవాళ్ళు ఉన్నారు. తోపుడు బండి చాలా మార్కెట్లో చాలా తక్కువ, సెకండ్స్లో అయితే ఇంకా తక్కువ, 2000 పట్టుకుంటే తోపుడు బండి వచ్చింది.
మరి తోపుడు బండి మీద ఈ జ్యూస్ బళ్ళు అని జ్యూసులు తయారు చేసి, ఈ బత్తాయి, నారింజ అని జ్యూస్ తయారు చేసి, సపోటా అని జ్యూసులు తయారు చేసి మరి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. నెలకు వచ్చేసరికి 50,000, 70, 60,000 సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ కాడ, గవర్నమెంట్ హాస్పిటల్ బ్రష్లు, సబ్బులు, టీలు రకరకాలుగా మరి తయారు చేసి సప్లై చేసేవాళ్ళు ఉన్నారు. సబ్బులు కంపెనీలు ఉన్నాయి హోల్సేల్గా, మీకు మార్కెట్లో తక్కువ పడతాయి. అలాగే బిస్కెట్లు, రస్కులు, బేకరీ బిస్కెట్లు అని, కేకులు అని తయారు చేసి కొట్లకి వేసేవాళ్ళు ఉన్నారు. మొలకెత్తిన విత్తనాలు పొద్దున్నే వేస్తాడు వేసి కూడా కొంతమంది టీ స్టాల్కి వాటికి సంపాదించే వాళ్ళు ఉన్నారు. రాగి జావ, అలాగే మరి రాగిలో మరి ఐరన్ ఉంటుంది పుష్కలంగా. ఎండాకాలం చలువ, మరి రాగి జావ తయారు చేసి గ్లాసు 10, 20 అమ్మేవాళ్ళు ఉన్నారు. ఉడకబెట్టిన కోడిగుడ్లు, ఈ వాకర్స్ జాకింగ్కి వచ్చేవాళ్ళు, పొద్దున్నే రన్నింగ్కి వాకింగ్కి వచ్చేవాళ్ళు. మరి ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. వాకింగ్ చేయాలి. వాకింగ్ చేస్తే మన పొట్టలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉందా అది కరిగిపోద్ది. కోడిగుడ్డు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యానికి మరి అని డాక్టర్లు మరి హెల్త్కి సంబంధించిన వాళ్ళు కూడా రిఫర్ చేస్తున్నారు కోడిగుడ్డు తినమని. ప్రతిరోజు కోడిగుడ్డు తింటే మరి గుండెకి మంచిది. తర్వాత ఈ రెసిస్టెన్స్ పవర్, వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది. ఇంకా ఇది మన బుద్ధి చురుకుదనం పెరుగుద్ది అని చెప్పేసి కోడిగుడ్డు తినమంటున్నారు. కోడిగుడ్డు కూడా హోల్సేల్గా కోళ్ళ ఫారాల నుంచి తెచ్చి సప్లై చేసి నూడిల్స్ బళ్ళకి, టిఫిన్ బళ్ళకి పొద్దున్న లేస్తే కోడిగుడ్డు అట్టు ప్రియులు ఉన్నారు. కోడిగుడ్డు అట్టు మీద కూడా 60,000 అలా సంపాదించే వాళ్ళు ఉన్నారు. చెప్పుకున్నాం మనం చాలా సక్సెస్ స్టోరీస్. మరి కాబట్టి మీరు ఇవన్నీ స్ఫూర్తిగా తీసుకోండి. ఏది కాదేది వ్యాపారానికి కానీ అనర్హం. ఆయన శ్రీశ్రీ గారు కాదేది కవితకి అనర్హం అన్నారు. కాదేది వ్యాపారానికి అనర్హం. Wealth from the waste. మరి వేస్ట్ నుంచి కూడా, చెత్త నుంచి కూడా ప్లాస్టిక్ బాటిళ్ళు, ఈ అట్టపెట్టెలు ఏరుకొని కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. నెలకి వచ్చేసరికి 30,000, 40,000 గెయిన్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే ఉల్లిపాయ బళ్ళు మీద ఉల్లిపాయలు వేసుకొని చింతపండు, వెల్లుల్లి, అల్లం తెచ్చి మరి అవి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఆ పేస్ట్లు మళ్ళీ హోల్సేల్గా కొట్లు వేసేవాళ్ళు ఉన్నారు. ప్యాకింగ్ చేసి అల్లం మసాలా, వెల్లుల్లి మసాలా కొట్లు వేసేవాళ్ళు ఉన్నారు. పిల్లలు తినే పాప్కార్న్ 5 రూపాయల ప్యాకెట్లు, 10 రూపాయల ప్యాకెట్ల మీద కూడా రూపాయి మిగులుద్ది. హోల్సేల్గా టీవీఎస్ బళ్ళకు పెట్టుకుని కొట్లు వేసేవాళ్ళు ఉన్నారు. బిస్కెట్ ప్యాకెట్లు అనేవి, తర్వాత నవరత్న ఆయిల్, ఆయిల్ మీద కూడా 60 పైసలు పడుద్ది హోల్సేల్. కొట్లకి 90 పైసలకి వేస్తే 10 పైసలు లాభానికి కొట్లకి వేసేవాళ్ళు ఉన్నారు. మనకి 30 పైసలు హోల్సేల్గా తీసుకొని కొట్లకి వేస్తే మరి చాలా వ్యాపారాలు ఉన్నాయి. అలాగే బ్యూటీషియన్ కోర్సులు లేడీస్ నేర్చుకుంటున్నారు. అవి కూడా మరి స్వయం ఉపాధి. అలాగే చీరలు కుట్టడం, పాల్స్ తెచ్చుకుని చీరలకి కుట్టి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. చీరకి పాల్స్, అలాగే మామూలు చీరలు ఎంబ్రాయిడరీ చీరలుగా మార్చి విపరీతమైన రేట్లకి డిమాండ్గా అమ్మేవాళ్ళు ఉన్నారు. యూట్యూబ్లో ఇవి వచ్చే నెట్లు, మరి దాని మీద ఛానల్స్ కూడా నడుపుతున్నారు వాళ్ళు ప్రైవేట్గా.
మరి మీరు ఇది ఆలోచించండి. ఆలోచన మరి ఒక మహాయజ్ఞం. మరి ఆలోచిస్తేనే మీకు కొత్త కొత్త మీకు ఏదైనా కావాలన్నా, మీకు ఏదైనా అవసరమైనా, మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయినా మీరు మీకు మీరే దాచుకున్న డబ్బుల నుంచి తీసి ఖర్చు పెట్టుకోవాలి. మీకు ఎవరు ఏమి ఇవ్వరు. మీరు మీ అవసరాలకి సరిపడా మీకు సంపాదించుకోవాలి. ఇంటిల్లి పాది పని చేస్తేనే గడవని రోజులు ఇవి. మరి ఖర్చులు పెరిగిపోయి ఖర్చులు అదుపు తప్పకూడదు. విలాసాలకు పోమాకండి. అవసరాలు చూసుకొని అవసరం అయితేనే దాన్ని ఖర్చు పెట్టండి. రూపాయి పోతే రూపాయి తిరిగి రాదు. రూపాయి ఎవరు ఇవ్వరు. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కదా. మీరు అది గమనంలో పెట్టుకుని మన చుట్టూ ఉన్న పరిస్థితులు పరిశీలించండి నిశ్చితంగా. మీకే అర్థమవుతుంది ఏం చేయాలి, ఎలా సంపాదించాలి. మీ జీవితమే మీకు పాఠం. వచ్చేది చూసుకోండి, రానిది వదిలేయండి, తగ్గించుకోండి. ఆ వడ్డీలు అప్పులు ఏమైనా ఉన్నాయంటే వదిలించేసుకోండి, అవన్నీ క్లియర్ చేసేసుకోండి. అప్పులు గిప్పులు చేయమాకండి. అప్పులు వడ్డీలు ఇవే జీవితం. ఒక అప్పు తోడు ఇంకొక అప్పు పెనుముప్పుగా మారుతుంది మన జీవితానికి. అది గమనంలో పెట్టుకోండి. అప్పు జోలికి వెళ్ళమాకండి. ఉంటే తినండి, కలువు గంజం. ఎవరు మిమ్మల్ని తొంగి చూడరు ఏం తింటున్నారు. మీ స్థాయి పెరిగితే అప్పుడు అందరూ మీ దగ్గరికి వస్తారు. మరి ఇప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వచ్చు. మరి ఎట్లన్నా తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతిని సుమతి శతకర్త బద్దిన చెప్పినట్లు మీ దగ్గర డబ్బులు ఉంటే అందరూ మనవారే, అందరూ మీకు ఇంటికి వస్తారు. ఎక్కడ లేని ప్రేమలు పుట్టుకొస్తాయి డబ్బులు ఉంటే. తన సంపాదన సామర్థ్యం ఉన్నంతకాలం బంధువులు మీ ఎడల అనురాగం చూపుతారు. ఆ సామర్థ్యం శిథిలమై అంత్య సమయం ఆసన్నమైనప్పుడు ఆత్మబంధువులు సైతం పలకరించారన్నారు జగద్గురు ఆదిశంకరాచార్య. మరి జగద్గురు ఆదిశంకరాచార్య వారి మాటను కూడా మనం చేసుకోండి. ధన సంపాదన సామర్థ్యం ఉన్నంతకాలం బంధువులు మీ ఎడల అనురాగం చూపుతారు. ఆ సామర్థ్యం శిథిలమై అంత్య సమయం ఆసన్నమైనప్పుడు ఆత్మ బంధువులు సైతం పలకరించరు. మీరు నిత్యం ఇది మీరు గమనంలో పెట్టుకుని డబ్బులు సంపాదించండి. డబ్బు అవసరానికి వచ్చిన అన్ని రోజులు ఒక రకంగా ఉన్న వచ్చిన దాంట్లో ఎంతో కొంత పొదుపు చేయండి, సేవింగ్ చేయండి. అది మీ అవసరానికి ఉపయోగపడుతుంది. మరి అమ్మో 1వ తారీఖులో ఎల్బీసీ రామ్ పడ్డినట్టుగా మీరు బాధలు పడకూడదు. మీ జీవితం ఇది. జీవితం అపజయాలను విజయాలుగా మార్చడానికి అవకాశం ఇస్తుంది. ప్రతి పేదవాడు కోటీశ్వరుడు కావాలి, కలలు కనాలి. అలాగా మీరు సాధన చేయాలి, కృషి చేయాలి. విజయానికి ఒకటే మెట్టు, అహర్నిశలు కృషి చేయడమే. కృషి, పట్టుదల, దీక్ష మీరు మిమ్మల్ని అత్యున్నత శిఖరాలకి తీసుకెళ్తుంది. మీ గమ్యం దిశగా మీరు అడుగులు వేస్తున్నారో లేదో ఆలోచించండి. ఊరికే గమ్యం పెట్టుకుంటే సరిపోదు. మీ గమ్యానికి తగ్గట్టుగా కృషి చేస్తున్నానా లేదా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీతో మీరు మాట్లాడుకోండి రోజుకు ఒక గంట. స్వామి వివేకానంద వారు చెప్పినట్లుగా మీతో మీరు ఒక గంట రోజు మాట్లాడు. కొన్ని త్యాగాల వల్లనే కొన్ని కార్యాలు సాధిస్తారు.
కొన్ని త్యాగాల వల్లనే కొన్ని కార్యాలు సాధిస్తారు. అది కూడా మా స్వామి వివేకానంద. నిద్రను తగ్గించుకోండి, అవసరమైతే తిండిని తగ్గించుకోండి, కృషి చేయండి, కృషి చేయండి, కృషి చేయండి, హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్కే మీ విజయానికి దగ్గరగా తీసుకెళ్తుంది. కాబట్టి మిత్రులారా, ఎన్నో స్ఫూర్తిమైన కథలు చెప్పుకున్నాం. మరి ఇలాగ బిజినెస్ ఐడియాస్ కానీ, స్వయం ఉపాధి కానీ, ఉద్యోగం చేసుకుంటే, వ్యాపారం చేసుకుంటే, నరుడన్నాక నాలుగు పనులు చేస్తున్నారు. ఈరోజు ఒకరు ఒక పని చేస్తే గడవని రోజులు ఢిల్లీ పది పని చేస్తున్నారు. కాబట్టి మీరు మీ ఆదాయ మార్గాలు పెంచుకోండి, ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. భగవంతుడు అన్నీ ఇచ్చాడు. మరి అవసరాలు మనకి సరిపడా అన్ని ప్రకృతి సంపద అన్నీ ఉన్నాయి. ఉన్న వనరులను వినియోగించుకోండి, మన అవసరాలకి సరిపడా సంపాదించుకునే అవకాశాలు, వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి, అవసరాలకు సరిపడా సంపాదించుకోండి. మిగిలితే ఖర్చు పెట్టండి, విలాసాల జోలికి పోమాకండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా స్థాయికి మించి ఎగరాలని చెప్పేసి మీరు అప్పులు చేసి మరి పెనుముప్పుగా తెచ్చుకోమాకండి. అది ప్రమాదం వద్దు. అప్పు అనేది, అప్పు లేకుండా వాడే అత్యధిక సంపన్నుడు. మనం కొటేషన్స్లో కూడా చదువుకున్నాం. కాబట్టి మిత్రులారా, మీరు మరి ఒకసారి మీలో మీరు ఆలోచించుకొని మీ జీవితం గురించి మీరు కాసేపు కూర్చొని ఆలోచించుకొని మీలో మీరు మాట్లాడుకోండి. ఇది మరి మీరు బాగా సాధన చేయాలి, కృషి చేయాలి, బాగా ఆలోచించాలి, మీ బుర్ర చురుకుదనం పెంచుకోవాలి. పెంచుకొని మీ బద్ధకాన్ని వదిలించుకోవాలి. మీ మైండ్ సెట్ ఎప్పుడైతే మారుతో మొత్తం అన్నీ మారిపోతాయి, అన్నీ వచ్చేస్తాయి. మీకు అనుకున్న లక్ష్యం సాధించగలుగుతారు, దాంట్లో డోకా లేదు. కాబట్టి మీ కృషి, మీ పట్టుదల, మీ దీక్ష మిమ్మల్ని అత్యున్నత శిఖరాలు తీసుకెళ్తుంది. క్రమశిక్షణ కూడా జీవితంలో చాలా ఇది మంచిది. మరి ఏ అలారం ఏమీ లేకుండా నేను 4:30 బ్రహ్మ సమయం అంటారు, దేవతలు సంచరించే సమయం 4:30 5 గంటలకి లెగుస్తున్నానంటే మరి ఇది నేను 3ంటికి పడుకున్నా, 1 గంటకి పడుకున్నా, ఎప్పుడు పడుకున్నా 5-6 లేచిపోతా అట్టి పరిస్థితుల్లో. మరి మిత్రులారా, మీరు కూడా అలాగే నేర్చుకోండి. ఎక్కువగా కష్టపడటానికి శరీరాన్ని అలవాటు చేయండి. సుఖానికి కాదు, సుఖాలకు అందరూ పాకులాడతారు. కష్టాలు కూర్చుకునే సుఖాలు దక్కును అని మరి శభాషాంలో మీరు పాట, జయము నిశ్చయమురా భయము లేదురా, జింకు గుంకు లేక ముందు సాగిపోమురా సాగిపోము, పరాభవము కలుగునంటూ పారిపోకము, జయము నిన్ను వరించుదాకా పూరి గెలవబోయి పూరి గెలవ, కష్టాలు కూర్చుకుననే సుఖాలు దక్కును. సోమరులు ఈ దేశమందు సోమరులై ఉండకూడదు, ఉండకూడదు. జయము నిశ్చయమురా భయము లేదురా. భయపడమాకండి. భయపడితే కుక్కలు కూడా మిమ్మల్ని తరుముతాయి. మీరు దయచేసి ఆ కుక్కలు మొరిగినప్పుడు మీరు ఆగిపోండి. ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తే అవి తోక ముడిచి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇది కూడా స్వామి వివేకానంద వారు చెప్పారు. మరి పెద్దల బోధనలు, జీవితాలు వినండి. విరివిగా దొరుకుతున్న వివేకానంద పుస్తకాలు రామకృష్ణ మిషన్ వాళ్ళు ఇస్తున్నారు, తీసుకోండి, చదవండి.
వ్యర్థ కాలక్షేపాలు, వృధా కాలక్షేపాలు చేయమాకండి. మీ జీవితంలో క్షణం పోతే తిరిగి రాదు. ఇప్పుడు టాటా గారు 7 నిమిషాల కోసం జాకీ పురం హెల్ప్ చేశాడు. అలా రామారావు గారు 2 నిమిషాలు లేట్ అయితే పరుచూరి బ్రదర్స్ని కేకలేశాడు. ఇవన్నీ మీరు స్ఫూర్తిగా తీసుకుని, మహాత్మా గాంధీ కూడా బొడ్లో గడియారం ఉంటుంది. క్రమశిక్షణ, సమయపాలన పాటించండి. పట్టుదల, దీక్షత ముందుకు వెళ్ళండి. మీరు అత్యున్నత శిఖరాలు ఎందుకు సాధించలేరు మీరే చూస్తారు. ఎన్నో అద్భుత విజయాలు మీరు చూస్తారు. మనిషి మీరు తలుచుకుంటే ఎన్నో అద్భుత విజయాలు సాధించగలరు. మీలోనే సర్వశక్తులు ఉన్నాయి. కాబట్టి మీరు అది పరిశీలించి తెలుసుకోండి. మీలో ఆసక్తి, శక్తి ఉంటే మీలో ఉన్న శక్తిని లేపుద్ది. ఆల్ the best మిత్రులారా. ఇది అందరి గ్రూపులో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గ్రూపులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇది మంచి విషయం తెలియజేయండి. ఆయన పైడిరాజు అనే మిత్రుడు కానీ ఆయన గట్టిగా కేకలేయమంటున్నాడు. అయిందాన్ని గట్టిగా కేకలేస్తే మరి పిచ్చెక్కింది అనుకుంటారు, లేకపోతే హార్ట్కి కూడా ఎఫెక్ట్ వచ్చింది బాబు పైడిరాజు. కనుక దయచేసి అది ఏదో ఆవేశంలో వచ్చింది తప్పితే అనుకోకుండా మనకు కావాలని ఆవేశం తెచ్చుకోకూడదు. ఆవేశం కావాలి, ఆలోచన కావాలి. గుండెలేని గాయాలు మండించే గాయాలు అన్నారు మహాకవి శేషి. కనుక మీరు ఇది చూడండి, నచ్చి ఇవన్నీ ఎన్నో స్ఫూర్తివంతమైన కథలు మీకు ఎన్నో వీడియోలు ఉన్నాయి. మీరు అన్ని వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం ఈ వీడియో. ఆల్ the best మిత్రులారా. Thank you so much.